Eluru సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో వరుస వాహనాల దొంగతనాలు జరుగుతూ ఉండటంతో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ ఆదేశాల మేరకు ఆసుపత్రిని ఏలూరు డీఎస్పీ శ్రీనివాస్ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ప్రైవేట్ సెక్యూరిటీ నిర్వహిస్తున్న విధులు, సీసీటీవీ కెమెరాల పనితీరుపై నిర్లక్ష్యం వహించకూడదని పలు సూచనలు జారీ చేశారు డీఎస్పీ శ్రీనివాస్. ఈ మధ్యకాలంలో నాలుగు వాహనాలు చోరీకి కాగా ఇందులో మూడు వాహనాలు రికవరీ చేసి ముద్దాయిలను రిమాండ్కి విధించడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు.
అమ్మా వన్ వీక్ అట్లా తీసుకున్నారా? ఓకే. సో మీరు ఎలా సెక్యూరిటీ డ్యూటీ చేయాలా అని చెప్పి మీకు ట్రైనింగ్ ఇచ్చేది రాలేదు. ఏమి డ్యూటీ చేయాలి మనం ఇక్కడ? అందరికీ నమస్కారం. ఈరోజు మనకు కొద్ది గత కొద్ది రోజులుగా ఈ మనకు ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లోనూ కొద్దిగా దొంగతనాలు జరుగుతున్నాయి అనే ఉద్దే కొన్ని వార్తలు రావడం జరిగింది. దాని మేరకు మా ఎస్పీ గారు స్పందించేసి విజిట్ చేసేసి దీనిలోనే కొద్దిగా విజిట్ చేసి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఒకసారి కనుక్కోమని చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు ఈ హాస్పిటల్ను సందర్శించడం జరిగింది ఆర్ఎంతో ఆర్ఎం గారితో పాటు మా టూ టౌన్ సి ప్రభాకర్, మా ఎస్ఎస్తో పాటు. ఇక్కడ మామూలు సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. దగ్గర దగ్గర యాభై తొమ్మిది మంది వరకు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దొంగతనాలు జరుపుకోకుండా అని. అలాగే సీసీ కెమెరాలు కూడా కొన్ని పనిచేయటం లేదు. ఇప్పుడు ఆసుపత్రి వర్గాల వరకు, అధికార వర్గాల వరకు కూడా వాళ్ళ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే కెమెరాలు ఇన్స్టాల్ చేస్తామని చెప్తున్నారు. కొన్ని పనిచేయటం లేదు, అవి కూడా రిపేర్ చేస్తున్నారు. మిగతావి పనిచేస్తున్నాయి. అయినప్పటికీ చాలా కెమెరాలు మనకు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ప్రతిరోజు ఇక్కడ ఈ హాస్పిటల్ను సందర్శిస్తుంటారు. అది సిబ్బంది కావచ్చు, ఇక్కడ పేషెంట్స్ కావచ్చు, వాళ్ళకు సంబంధించిన అటెండర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా చాలామంది వస్తుంటారు. కాబట్టి ఈ విధంగా చాలా బిజీగా ఉంటుంది ఈ హాస్పిటల్. అయినప్పటికీ ఇక్కడ ముందు ఆల్రెడీ ఇంతకుముందు బాగానే చేస్తున్నారు వాళ్ళు ఉద్యోగాలు. ఇప్పుడు దొంగతనాలు కూడా సంబంధించేసి ఈ సంవత్సరం ఇంతవరకు నాలుగు మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అయితే అందులో ముగ్గురు మూడు మోటార్ సైకిళ్ళు ఆల్రెడీ మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కూడా పంపించడం జరిగింది. ఇంకొక మోటార్ సైకిల్ కూడా అది సి దాన్ని మనం ట్రేస్ చేయాల్సి ఉంది, అది కూడా చేస్తాము. ఇంకా ఇక ముందు కూడా ఇంకా అలాంటి అలాంటి దొంగతనాలు కూడా ఆ మూడు ఇలాంటి నాలుగు చిల్లర మల్లర దొంగతనాలు కూడా జరుపుకోకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఇక్కడ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళ కోఆపరేషన్ తోటి సహకారంతో జరుపుకోకుండా ప్రయత్నం చేస్తా ఉన్నాము.
సార్ టైర్లు పోయినాయి సార్, కార్ టైర్లు రెండు పోయినాయి. దానికి సంబంధించి సెక్యూరిటీ నుండి వాళ్ళకి ఏమన్నా ఇచ్చేది కూడా చేయలేదు ఏమి.
అంటే అర్థం కాలేదు ఇచ్చేదంటే.
కారు పెట్టారు సార్ పార్కింగ్లో, టూ టైర్స్ పోయినాయి.